ఓం శాంతి. పదిహేడు నాలుగు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. బ్రాహ్మణుల ముఖ్య సంస్కారం సర్వస్వత్యాగి. మీ అందరి సంఘటనను విశేషంగా ఎందుకు పిలిపించారు? సంఘటన కొరకు ముఖ్యంగా నాలుగు విషయాలు అవసరం. ఒకటి, పరస్పరం ఒకరిపై ఒకరికి స్నేహం ఉండాలి. రెండు, సమీప సంబంధం. మూడు, సేవ యొక్క బాధ్యత. మరియు నాలుగు, జ్ఞాన యోగ ధారణ యొక్క ప్రత్యక్షత. ఈ నాలుగు విషయాలలో తయారయ్యారా? ఒకరికొకరు స్నేహిగా ఎలా అవ్వాలి? స్నేహిగా అవ్వటానికి సాధనమేమిటి? ఇక్కడ ఒకరికొకరు దూరం అయిపోతూ ఉన్నారు. దానికి కారణం ఏమిటి అంటే ఒకరికొకరి సంస్కారాలు సంకల్పాలు కలవడం లేదు. అందరి సంస్కారాలు సంకల్పాలు ఒకటిగా ఎలా అవుతాయి? అక్కడ ఉన్న వారు అన్నారు ఎవరి సంస్కారాలు వారికి ఉంటాయి అని. సంగమయుగి బ్రాహ్మణుల ముఖ్య సంస్కారం ఏమిటి? సాకార బ్రహ్మ బాబాలు ముఖ్య సంస్కారం ఏముండేది? బ్రహ్మ యొక్క సంస్కారాలే బ్రాహ్మణుల సంస్కారాలు. బ్రహ్మలో అయితే ఆ సంస్కారాన్ని సంపూర్ణ రూపంలో చూశారు. కానీ బ్రాహ్మణులలో యోగము మరియు శక్తిని అనుసరించి ఉంటుంది. బాబా యొక్క సంస్కారం సర్వస్వ త్యాగి. తమ యొక్క సర్వస్వాన్ని త్యాగం చేసేశారు. సర్వస్వ త్యాగి అవ్వడం ద్వారానే సర్వగుణాలు వచ్చేస్తాయి. నిరహంకారానికి గుర్తుయే సర్వస్వ త్యాగి. ఇతరుల అవగుణాలు చూడకపోవడం కూడా త్యాగమే. త్యాగం యొక్క అభ్యాసం ఉంటే దీనిని కూడా త్యాగం చేయగలరు. సర్వస్వ త్యాగి అంటే దేహ అభిమానాన్ని కూడా త్యాగం చేస్తారు. కనుక బ్రాహ్మణుల ముఖ్య సంస్కారం సర్వస్వ త్యాగం. ఈ త్యాగం ద్వారా ముఖ్య గుణం ఏది వస్తుంది? సరళత మరియు సహనశీలత. ఎవరిలో సరళత సహనశీలత ఉంటాయో వారు తప్పకుండా ఇతరులను ఆకర్షిస్తారు మరియు పరస్పరము స్నేహిగా అవుతారు. సరళత లేకపోతే స్నేహిగా కూడా కాలేరు. పరస్పరము స్నేహి అవ్వాలి అంటే పద్ధతి దేహ సహితంగా సర్వస్వత్యాగి అవ్వాలి. ఈ సర్వస్వ త్యాగము ద్వారా సరళత సహనశీలత స్వతహాగానే వస్తాయి. ఇదే సర్వస్వ త్యాగికి గుర్తు. సరళత మరియు సహనశీలత గుణాలను సాకార బ్రహ్మబాబాలో చూశారు కదా. ఎంత జ్ఞాన స్వరూపము అంత సరళ స్వభావం ఉండేది.
చిన్న పిల్లలతో చిన్న పిల్లల సంస్కారం, వృద్ధులతో వృద్ధుల సంస్కారం కలిగి ఉండేవారు. మీ అందరి నడవడిక ద్వారా బాబా మరియు దాదా యొక్క చిత్రం కనిపించాలి. ఈ విధమైన నడవడిక ఉండాలి. చెప్పడం ద్వారా కాదు, నడవడిక ద్వారా చిత్రం కనిపించాలి. ఇప్పుడు మీలో ఈ విధమైన నడవడిక ఉందా? మీ నడవడిక ద్వారా బాబా యొక్క చిత్రం కనిపిస్తుందా? కనిపిస్తుంది, కానీ అప్పుడప్పుడు కనిపిస్తుంది. ఎప్పుడైతే ఆ స్థితిలో స్థితులై సేవ చేస్తారో అప్పుడు మాట ద్వారా, ముఖము ద్వారా వీరికి జ్ఞానం ఇచ్చేవారు చాలా ఉన్నతమైన వారు అని భావిస్తారు. నడవడిక ద్వారా బాప్దాదా యొక్క చిత్రం అప్పుడప్పుడు కనిపిస్తుంది. మీరు కూడా ఒక కెమెరా, మీ కెమెరాలో బాప్దాదా యొక్క చిత్రం ముద్రించబడి ఉంది. దానిని అప్పుడప్పుడు మాత్రమే చూపిస్తూ ఉన్నారు. ఎందువలన సదా ఆ చిత్రాన్ని నడవడిక ద్వారా ఎందుకు చూపించడం లేదు? పురుషార్థంలో ఉన్నాం బాబా అన్నారు. ఈ పురుషార్థం అనే మాట కూడా ఎంతవరకు నడుస్తుంది? ఎంతవరకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, ప్రయత్నం చేస్తూనే ఉన్నామంటారు. ఎంత సమయం ఇప్పుడు పురుషార్థం చేస్తారు? మేము పురుషార్థులము అని అంతిమం వరకు ఇలాగే చెప్తూనే ఉంటారా? ఎలా అయితే ఇప్పుడు చెప్తున్నారో అలా అంతిమం వరకు చెప్తారా? పురుషార్థం అనే మాట ఇప్పుడు మారిపోవాలి. పురుషార్థం అంతిమం వరకు ఉంటుంది, కానీ ఆ పురుషార్థం ఇప్పుడు చెప్తున్న విధంగా ఉండకూడదు. పురుషార్థం అంటే ఒకసారి చేసిన పొరపాటు మరలా చేయకూడదు అని అర్థం. ఇలాంటి పురుషార్థం చేస్తున్నారా? పురుషార్థం యొక్క అర్థాన్ని ప్రత్యక్షంలోకి తీసుకురావాలి. పొరపాటును మాటి మాటికి చేస్తూ ఉంటే దానిని పురుషార్థము అని ఎలా అంటారు? పురుషార్థం యొక్క లక్ష్యం ఏదైతే ఉందో అటువంటి పురుషార్థిగా అయ్యే పురుషార్థం చెయ్యాలి. ఇలాంటి పురుషార్థం యొక్క మాట తొలగించాలి. పురుషార్థి అవటానికి కూడా పురుషార్థం చెయ్యాలి. ఇలా ఉండకూడదు. ఒకరికొకరు స్నేహిగా ఎలా కాగలరు? కేవలం లెటర్స్ వ్రాసుకోవడము, సంఘటనగా కలుసుకోవడము, వీటి ద్వారా స్నేహి అవ్వరు. ఇది స్థూల విషయం. కానీ ఎప్పుడైతే సంస్కారాలు మరియు సంకల్పాలు కలుపుకుంటారో, అందరి సంస్కారము సంకల్పం ఒకటిగా అవుతుందో అప్పుడే స్నేహి అవుతారు. దాని పద్ధతి కూడా చెప్పాను. సర్వస్వ త్యాగి. సర్వస్వ త్యాగికి గుర్తు ఏమిటి? సరళత, సహనశీలత. ఈ విషయాలు ధారణ చేసినప్పుడే స్నేహిగా అవుతారు. సరళత రావడానికి కేవలం ఒక విషయం తప్పనిసరిగా వర్తమాన సమయంలో ధ్యాస ఉండాలి.
వర్తమాన సమయంలో స్థితి, మీ స్థితి అనేది పొగడ్తల ఆధారంగా ఉంటుంది. గౌరవము మరియు నింద రెండు మాటలు కదా. వర్తమాన సమయంలో చూస్తే స్తుతి ఆధారంగా ఎవరైనా పొగడితే, మెచ్చుకుంటే అప్పుడు స్థితి బాగుంటుంది. అంటే కర్మ చేస్తూ దాని ఫలం యొక్క కోరిక లేదా లోభం ఉంది. కర్తవ్య ఫలం యొక్క కోరిక ఎక్కువ పెట్టుకుంటూ ఉన్నారు. మీరు చేసిన కర్తవ్యానికి ప్రతిఫలం. స్తుతి లభించకపోతే ఎవరు మిమ్మల్ని మెచ్చుకోలేదు అంటే స్థితి కూడా ఉండడం లేదు. స్తుతి ఉంటే స్థితి ఉంటుంది. ఒకవేళ నింద చేస్తే స్థితి కూడా సమాప్తి అయిపోతుంది. తమ స్థితిని వదిలేస్తున్నారు మరియు తమ యోగ్యతను వదిలేస్తూ ఉన్నారు. మాకు గౌరవం కావాలి అని ఎప్పుడు ఆలోచించకూడదు. గౌరవం ఆధారంగా మీ స్థితి ఉంచుకోకూడదు. గౌరవం ఆధారంగా స్థితి ఉంచుకుంటే అలజడవుతారు. అనన్య పిల్లల ప్రభావం రోజు రోజుకి స్వతహాగానే వస్తుంది, కానీ ప్రభావంలో స్వయమే ప్రభావితం కాకూడదు. ఇక్కడే మీరు చేసుకున్న దానికి ఫలం స్వీకరిస్తే భవిష్య ఫలాన్ని సమాప్తం చేసుకుంటారు. భవిష్యత్తులో ఏమీ రాదు. ఎంత గుప్త పురుషార్థి, ఎంత గుప్త సహాయకారి అవుతారు, అంతగానే గుప్త పదవి పొందుతారు. ఇతరులు ఎంత మహిమ చేసినా, మిమ్మల్ని మెచ్చుకున్నా, పొగడినా కానీ వారి మహిమ ప్రభావంలో స్వయం మీరు ప్రభావితం కాకూడదు. ఏ కార్యమైనా చెయ్యాలి అంటే మధ్యలో ఉండి సంగమంలో నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మీరు సంగమ యుగీలు కదా. అందువలన ఏ విషయమైనా రెండు రకాలుగా ఉంటుంది. రెండు రకాల సంగమంలో ఉండి నిర్ణయించాలి. ఆ వైపు ఎక్కువ ఉండకూడదు, ఈ వైపు ఎక్కువ ఉండకూడదు, మధ్యలో ఉండాలి. సంగమయుగి బ్రాహ్మణులైన మీ కర్తవ్యంలో సంగమంలో ఉండడం లేదు. ఆ వైపు లేక ఈ వైపు ఎక్కువ వెళ్ళిపోతున్నారు. మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటున్నారు మరియు సర్వీస్లో కూడా సహాయకారి అవుతున్నారు. రెండు వైపులా సంభాళించుకోవడానికి మధ్యలో ఉండాలి. రెండింటి మధ్య స్థితిలో ఉండాలి. సంగమంలో ఉంటే రెండింటిని మంచిగా చేయగలరు. మీ తినడము, త్రాగడము, ధరించడము అన్నీ మధ్యస్థంగానే ఉండాలి కదా. అదేవిధంగా మధ్యస్థితిలో స్థితులై రెండు వైపులా నిర్ణయం చేసుకొని నడవాలి. కొన్ని విషయాలలో ఈ వైపు లేక ఆ వైపు విశేషంగా ఉంటున్నారు, కానీ మధ్యలో ఉండాలి. మధ్యస్థితి అనేది బీజం అనగా బిందువు. ఎలా అయితే బీజం సూక్ష్మంగా ఉంటుందో అలాగే మధ్యస్థితి కూడా సూక్ష్మంగా ఉంటుంది. దానిలో నిలబడే ధైర్యము మరియు పద్ధతి కావాలి. ఈ లక్ష్యం కూడా ఇచ్చారు. అక్కడక్కడ యజమాని అయి నడవాలి, అక్కడక్కడ పిల్లలై నడవాలి. ఎక్కడ యజమాని అయి నడవాలో అక్కడ పిల్లలుగా కాకూడదు.
ఇక్కడ బాలక్ అవ్వాలి, అక్కడ యజమానిగా కాకూడదు. ఇక్కడ చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఈ పరిశీలన బాగా ఉండవ ఉండాలి. బాలక్ స్థితి, పిల్లవారి స్థితి మరియు మాలిక్ యజమాని స్థితి రెండు పూర్తిగా ఉండాలి. అందువలననే సంగమంలో మధ్యలో ఉండాలి అని చెప్తున్నా. కేవలం పిల్లలుగా మాత్రమే కాకూడదు, కేవలం యజమానిగా కూడా కాకూడదు. రెండు గుణాలు ఉండడం ద్వారా అన్నింటినీ మంచిగా నడిపించగలరు. బాలక్ స్థితి అంటే నిస్సంకల్ప స్థితి. ఏ ఆజ్ఞ, ఏ సలహా లభించినా చిన్న బిడ్డలాగా దాని ప్రకారం నడవాలి. యజమాని స్థితి అంటే మీ సలహా ఇవ్వడం. ఏ స్థానంలో యజమాని అవ్వాలో ఆ స్థానము మరియు విషయం చూడాలి. అన్ని స్థానాలలో యజమానిగా కాకూడదు. ఎక్కడ పిల్లలు అవ్వాలో అక్కడ ఒకవేళ యజమాని అయితే సంస్కారాల గొడవ వస్తుంది. అందువలన పరస్పరం ఒకరికొకరు సహాయకారి అవ్వటానికి రెండు విషయాలు ధారణ చేయాలి. లేకపోతే సంస్కారాల గొడవ జరుగుతుంది. ఎక్కడ పిల్లలు అవ్వాలో అక్కడ యజమాని అవుతున్నారు. ఇద్దరు యజమానులు అవ్వడం వలన సంస్కారాల గొడవ వస్తుంది. యజమాని అవ్వాలి, పిల్లలుగా కూడా అవ్వాలి. సలహా ఇచ్చి యజమాని అయ్యారు. అది నిర్ణయం అయ్యే సమయంలో ఏదైనా రిజల్ట్ రానియండి, ఎవరి నుంచి అయినా పిల్లవారిగా అయిపోవాలి. మరల యజమాని కావాలి. ఏ సమయంలో బాలకగా ఉండాలో, ఏ సమయంలో యజమాని అవ్వాలో అనేది కూడా బుద్ధి ద్వారా నిర్ణయించుకోవాలి. ఏ సమయంలో ఏ స్వరూపము ధారణ చేయాలో ఆలోచించాలి. బహురూపిగా అవ్వాలి కదా, సదా ఒకే రూపం కాదు. ఎలాంటి సమయము అలాంటి రూపం ఉండాలి. వ్యతిరేక రూపంలో బహురూపిగా కాకూడదు, సరి అయిన రూపంలో అవ్వాలి. మంచిది. ఓం శాంతి.